హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అమృత వాహిని, సుజల గంటి గారు రచించారు. ఆంధ్రభూమి సచిత్ర వారపత్రిక నవలల పోటీలో రెండవ బహుమతి పొందిన నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ సెంట్రల్ మాల్లోంచి బయటకొస్తోన్న మంజరి అమ్మా అన్న పిలుపు విన్నా తనను కాదని ముందుకు నడిచింది. ట్రాలీలో సరుకులతో ఆమె వెనకే వస్తోంది హర్షిత. మళ్లీ ఇంకోసారి అమ్మా అన్న పిలుపుకు వెనక్కి తిరిగి చూసిన హర్షిత ఒక నడివయస్కుడు పరిగెత్తుతున్నట్లుగా తమ వైపు రావడం చూసింది. అమ్మా, ఆయనెవరో మిమ్మల్ని పిలుస్తున్నట్లుంది అంది మంజరితో. వెనక్కి తిరిగి చూసిన మంజరి ఆ మనిషిని కూడా చూసి, మన్ని కాదు నడు, మీ నాన్నగారు ఎదురు చూస్తూ ఉంటారు అంటూ వడివడిగా నడుస్తూ ఫోన్ తీసి డ్రైవర్కు ఫోన్ చేసింది కారు తీసుకురమ్మని. ఎంట్రన్స్లోకి వీళ్లు వచ్చేసరికి కారు రావడం, హర్షిత మంజరి కారులో కూర్చోవడం, ట్రాలీలో సామాన్లు డ్రైవర్ లోపల పెట్టడం, కారు కదలడం చాలా త్వరగా జరిగింది. ఆ నడివయస్కుడు కారు దగ్గరకొచ్చి కదులుతున్న కారు వైపు నిస్తేజంగా చూస్తూ ఉండిపోయాడు. అమ్మ తనని ఎందుకు గుర్తుపట్టలేదు, గుర్తుపట్టినా పట్టనట్లు నటిస్తోందా అనుకున్నాడు. ఆమెను ఎలా కలుసుకోవాలి, ఎక్కడుంటోంది అన్న ప్రశ్నలు అతని మస్తిష్కంలో కదలాడుతున్నాయి. హర్షిత మనసులో కూడా బోల్డ్ ప్రశ్నలు. అతను ఎవరు? అమ్మను అమ్మ అని ఎందుకు పిలిచాడు? బహుశా అతని తల్లి కూడా అమ్మలా ఉంటుందేమో. వాళ్ళమ్మ అనుకుని పిలిచాడా? కాని అదెలా సాధ్యం? అతని తల్లిని అతను గుర్తుపట్టలేడా? చిన్నపిల్లాడు కాదు కదా. తనకు తెలియందేదో ఉంది. అమ్మ కూడా అతని నుంచి తప్పించుకునేందుకే హడావిడిగా ప్రయత్నించింది. లేకపోతే తాము హడావిడిగా పరిగెత్తాల్సిన పనిలేదు. పోర్టికోలో కారు ఆగగానే డ్రైవర్ తెరిచేలోపునే డోరు తీసుకుని దిగి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది మంజరి. డ్రైవర్కి హర్షితకి ఆమె ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది. ఇన్నాళ్లల్లో ఆమె ఈ విధంగా ఏ రోజూ ప్రవర్తించలేదు. హర్షిత మాట్లాడకుండా కొన్న సామాన్లు డ్రైవర్ సాయంతో లోపలికి తీసుకువెళ్ళింది. ఎప్పుడు బజారుకు వెళ్ళినా ఎంతొద్దన్నా తమతో సమానంగా అన్ని పనులు చేస్తుంది. ఆమె వయసు కన్నా ఎక్కువ పనిచేస్తుంది. ఆమెను చూసిన మిగిలిన వాళ్ళు కూడా యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నిస్తారు. అది ఒక అధునాతనమైన బంగళా. కొండాపూర్లో విశాలంగా నిర్మించబడిన ఇల్లది. మంచి ఆర్కిటెక్టు సహాయంతో కళాత్మకంగా నిర్మించారు. ఇల్లంతా ఒక కళాఖండంగా తీర్చిదిద్దబడింది. ఆ ఇంట్లో అడుగుపెట్టిన ఎవరైనా వావ్ అని అనకుండా ఉండలేరు. ఇంటి యజమాని జెన్నీ, యజమానురాలు మంజరి. ఆ ఇంట్లో వాళ్ళిద్దరూ కాక ఆరుగురు పిల్లలున్నారు. డ్రైవర్కి అదే కాంపౌండ్లో 2 రూములు, కిచెన్ ఉన్న పోర్షన్ ఇవ్వబడింది. భార్య ఇద్దరు పిల్లలతో సుఖంగా కాలం గడిచిపోతోంది యాదయ్యకు. ఇంతకుముందు చాలామంది దగ్గర పనిచేశాడు. ప్రతి చోట ఎంత సర్దుకుపోదామన్నా ఏదో గొడవ రావడం, వాళ్ళ దగ్గర పని మానేసి ఇంకో చోట వెతుక్కోవడం జరిగేది.
ఈ ఇంట్లో ఉద్యోగం దొరికాక అతని సమస్యలన్నీ తీరిపోయాయి. ఈ ఇల్లు విడిచిపెట్టకూడదని నిశ్చయించుకున్నాడు. మంజరి ఎంత ప్రేమాభిమానాలు చూపిస్తుందో పని విషయంలో అంత ఖరాఖండిగా ఉంటుంది. బద్ధకానికి ఆమె డిక్షనరీలో తావులేదు. పని పట్ల ఏమాత్రం అశ్రద్ధ అన్నది ఆమె సహించలేదు. ఎవరి పనులు వాళ్ళు సక్రమంగా చేసినప్పుడు సమస్యలు తలెత్తవు అన్నది ఆమె సిద్ధాంతం. యాదయ్యకు జీతం కాక ఇల్లు ఫ్రీ. అతని భార్య ఇంటి పనుల్లో మంజరికి సహాయం చేస్తుంది. యాదయ్య పిల్లలను మంచి స్కూల్లో చదివిస్తున్నాడు. జీతం మంజరి కడుతుంది. ఆ ఇంట్లో ఉన్న ఆరుగురు పిల్లలు మంజరిని అమ్మ అని, జెన్నీని నాన్న అని పిలుస్తారు. కానీ వాళ్ల మధ్యున్నది అనుబంధమే కాని రక్త సంబంధం కాదు. ఆ పిల్లలకు వాళ్ళు జన్మనివ్వని తల్లిదండ్రులు. ఆ ఇంటికి రాకపూర్వం వాళ్ళు అనాథలు. ఏ రైల్వే స్టేషన్లోనో అడుక్కుంటూ, రోడ్డు మీద చిత్తు కాగితాలు ఏరుకుంటూనో బ్రతికిన వాళ్ళు. ఒక పిల్ల మంజరికి కుప్పతొట్లో దొరికింది. ఈ సంగతులన్నీ ఇప్పుడు వాళ్ళున్న స్థితి చూస్తే ఎవరూ నమ్మరు. వాళ్ళు నాగరికత సంతరించుకుని మంచి స్కూళ్లలో చదువుతున్న భావి భారత పౌరులు. హర్షిత చరిత్ర మాత్రం మిగిలిన పిల్లల కన్నా విచిత్రమైంది. అందరి పిల్లల్లోకి ఆమె పెద్దది. ఆమె ఇప్పుడు MBBS చదువుతోంది. మిగిలిన పిల్లల సంరక్షణలో మంజరికి కుడిభుజంలా అన్నింట్లో సహాయపడుతుంది. మంజరికి హర్షిత చాలా విచిత్రమైన పరిస్థితుల్లో తారసపడింది. హర్షిత మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది. తల్లి, తండ్రి, ఒక తమ్ముడు. తండ్రి ఉద్యోగస్తుడు. తమ్ముడు తను ఆడుతూ పాడుతూ హాయిగా కాలం వెళ్ళబుచ్చేవారు. ప్రతి మనిషి జీవితంలో విధి చాలా మార్పులు తెస్తుంది. ఆ మార్పులు ఎలాంటివో, పరిస్థితులు ఎలా మారతాయో ఆ విధాతకే తెలియాలి. ఊహించని పరిణామాలు జరగడమే జీవితంలో ఉన్న మిస్టరీ. హర్షిత తండ్రి భార్గవ మంచి ఉద్యోగంలో ఉన్న మనిషి, అనుకూలవతైన భార్య, ముత్యాలాంటి పిల్లలు, ఏ ఒడిదుడుకులు లేకుండా పూలవానలా జరుగుతున్న సంసారం. తండ్రి ఆఫీస్ నుంచి రావడం కోసం ఎదురు చూసేవారు హర్షిత, అభయ్. ఆఫీస్ నుంచి రాగానే పిల్లలతో కాసేపు ఆడుకునేవాడు. ఆ తర్వాత వాళ్ల చదువుల్లో సహాయపడడం అతని దినచర్యల్లో ఒకటి. తండ్రితో గడిపే ఆ సమయం వాళ్లకు ఆనందాన్ని పంచే సమయం. అందమైన వాళ్ల జీవితాలకు కారుమబ్బు కమ్మింది. భార్గవ్కి ఎలా అలవాటైందో కానీ తాగుడు అలవాటైంది. చాలా రోజులు ఇంట్లో ఎవరూ గ్రహించలేదు. కొద్ది కాలం తర్వాత ఇంట్లో ఇచ్చే జీతం తగ్గడం మొదలైంది. క్రమేపీ పిల్లలతో గడపడం మానేశాడు. తండ్రి తమతో ఎందుకు గడపడం లేదో అర్థం కాలేదు. జీతం తక్కువిస్తున్నట్లు గ్రహించిన కావేరి భర్తను కారణం ఏంటని అడిగింది. ఆఫీసులో కటింగులున్నాయని తప్పించుకున్నాడు. భర్త చెప్పిన మాటలు నిజమని నమ్మింది. పొదుపుగా ఆ నెల ఇల్లు గడపడానికి తాపత్రయపడింది. ఈ అలవాటుకు ముందు అతనింటికి ఎప్పుడొస్తాడా అని ఎదురు చూసేవారు అతని భార్య పిల్లలు. సాయంకాలం అతనొచ్చాక వాళ్ళు నలుగురు కలిసి గడిపే సమయం వాళ్ళ జీవితంలో ఒక అందమైన అపురూపమైన ఘడియలుగా ఉండేవి.
ఆ అందమైన రూపానికి గ్రహణం పట్టింది. 2-3 నెలలు కూడా అలాగే జరిగేసరికి అనుమానం వచ్చింది కావేరికి. ఏమండి, ఈరోజు జీతం వచ్చిందా? సరుకులన్నీ నిండుకున్నాయి. ఒక్కసారి ధైర్యం చేసుకుని అడిగింది. జీతం వస్తే ఇవ్వకేం చేస్తాను, ఇంకా రాలేదు అన్నాడు. జీతం రావడం అయిపోవడం రెండూ ఎప్పుడో జరిగిపోయింది. అతను అబద్ధం చెప్తున్నాడని తెలుసు, కానీ ఏం చెయ్యాలి? ఆకలికి ఏడుస్తున్న పిల్లలకు ఏం పెడుతుంది? రోజూ మంచినీళ్లు తాగి పడుకోవడం సాధ్యం కాదు. హర్షిత్ అడిగింది, పోనీ పక్కాంటిని అడిగి కొంచెం బియ్యం తేనమ్మా అని. అది మాత్రం ఎన్నాళ్లు సాగుతుంది? 1-2 రోజులైతే ఎవరైనా ఇస్తారు. ఆ తర్వాత మొహం చాటు చేస్తారు. అనుకోకుండా భార్గవ స్నేహితుడొస్తే అడిగింది, ఇంకా జీతం రాలేదట కదా అని. అతనికి పరిస్థితి అర్థమైంది. కానీ వాళ్ళింటి విషయాల్లో కలగజేసుకోవాలో లేదో తెలీదు. రాత్రుళ్ళు ఇంటికి ఆలస్యంగా రావడం, అతని దగ్గర ఏదో వాసన రావడం గ్రహించింది. స్వతహాగా కావేరి అమాయకురాలు, ప్రపంచ జ్ఞానం కూడా తక్కువ. స్వతంత్రంగా ఆలోచించడం లాంటిది ఆమెకు చేత కాదు. ఎవరు ఏం చెప్తే అది వినడం చేయడం అలవాటు. ఆమె మెతకతనాన్ని గుర్తించిన తండ్రి కాస్త కట్నం ఎక్కువ ఎరచూపి భార్గవ్తో పెళ్లి జరిపించాడు. స్వతహాగా మంచివాడైన భార్గవ తల్లి మాటను జవదాటలేక కావేరిని భార్యగా స్వీకరించాడు. అందుకే తల్లి ఈ సంబంధం గురించి చెప్పినప్పుడు తన వైపు నుంచి అభ్యంతరం తెలపలేదు. అదీకాక కావేరి అందంగా ఉంటుంది. అతని ఉద్దేశంలో మగవాడు తెచ్చింది జాగ్రత్తగా ఖర్చు పెట్టి ఇల్లు నడిపే శక్తి కన్నా భార్యకు తెలివితేటలు అవసరం లేదన్న భావన, అమాయకురాలైతే తనకు అనుగుణంగా నడుచుకుంటుందన్న ఆలోచన. అందరూ ఆమె అమాయకత్వాన్ని తమకి అనుగుణంగా వాడుకున్నారు తప్ప ఆమె గురించి ఎప్పుడూ ఆలోచించిన పాపాన పోలేదు. ఆఖరికి కన్నతండ్రి కూడా ఆమె ఇష్టాయిష్టాలతో పని లేనట్లు తన బాధ్యత తీర్చుకున్నాడు. పిల్లలు ఎదిగాక తమ తల్లి అందరిలాంటిది కాదని గ్రహించారు. ఆమె పట్ల సానుభూతి చూపించేవారు. అందులో హర్షిత తల్లిని ఎప్పుడూ అంటిపెట్టుకునుండి తల్లికి సహాయపడుతూ ఉండేది. భార్గవ్ అలవాటు రోజురోజుకు ఎక్కువ అవడంతో ఇంట్లో అల్లకల్లోలం మొదలైంది. భర్త చేస్తోంది తప్పని తెలిసినా ఎదురు చెప్పడం కానీ ఇదేంటని నిలదీయడం కానీ చేతకాదు. అతను ఇంటి ఖర్చులకు ఒక నెలిస్తే ఇంకో నెల ఇచ్చేవాడు కాదు. ఇంట్లో ఇబ్బందుల్ని ఎలా ఎదుర్కోవాలో తెలీదు. మందు అతని జీవితంలో ప్రధాన పాత్ర వహించడం మొదలుపెట్టింది. ఇది వరకు రాత్రికే పరిమితమైన అలవాటు ఇప్పుడు పగలు కూడా మొదలైంది. తల్లుంటే కొంత భయం అనేది ఉండేదేమో, కానీ 2 ఏళ్ల క్రితం ఆమె మరణించింది. అదుపులేని అతను విజృంభించాడు. దాంతో ఆరోగ్యం దెబ్బతీసింది. భయపడుతూనే హర్షిత, నాన్నగారు, ఈ అలవాటు మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది అని నచ్చజెప్పడానికి ప్రయత్నించేది. అందులో పూర్తిగా మునిగిపోయిన అతనికి ఆ మాటలు చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లుగా అయింది. ఒకరోజు నెత్తురు కక్కుతున్న భార్గవ్ను చూసి కావేరి, హర్షిత భయపడ్డారు. డాక్టర్ పరీక్ష చేసి అతనికి సిరోసిస్ వచ్చిందని, తాగుడు మాని మందులు వాడాలని చెప్పాడు. డాక్టర్ చెప్పిన మందులు కొనుక్కొచ్చారు.
బలవంతంగా మందులు మింగించగలిగారు, కానీ తాగుడు మాన్పించలేకపోయారు. అతని ఈ అలవాటు అతని ప్రాణాలు తీసింది. భార్య పిల్లలను అనాథలు చేసింది. ఏం చెయ్యాలో తెలియని అయోమయం. కర్మకాండలకు బంధువులందరూ వచ్చి వెళ్లారు. కావలసినవన్నీ చేశారు, వెళ్లారు. కావేరి తన తల్లి తండ్రి ఆసరా ఉంటారనుకుంది. వాళ్ళు ఏమీ మాట్లాడలేదు. కొడుకుల హయాం వచ్చాక వాళ్లది పరాధీన బ్రతుకైంది. కూతుర్ని ఆదుకుంటామని చెప్పే ధైర్యసాహసాలు లేకపోయాయి. అందుకే రోజులవగానే మారు మాట్లాడకుండా ప్రయాణమయ్యారు. ఇదంతా జరిగేసరికి హర్షిత 10వ తరగతి చదువుతోంది. స్వతహాగా తెలివిగలది. చదువులో మంచి మార్కులు తెచ్చుకునేది. నాయనమ్మ మరణం, తండ్రి తాగుడుకు బానిసవడం, తల్లి అమాయకత్వం ఆ పిల్లకు లేని పెద్దరికాన్ని తెచ్చిపెట్టాయి. ఇక తమ జీవితాలు ఎలా జరగాలి అన్నది తానే నిర్ణయించాలన్న సంగతి ఆమెకు అర్థమైంది. తండ్రి స్నేహితుల సలహాతో ఆఫీసు నుంచి రావాల్సిన డబ్బులు రాబట్టుకుని బ్యాంకులో వేసింది. తల్లి ఉద్యోగం చేసేంత సమర్థురాలు కాదు. తన చదువు ఇంకా పూర్తి కాలేదు. బ్యాంకులో ఉన్న డబ్బులతో ఇల్లు ఎక్కువ రోజులు గడపడానికి సరిపోదు. రాత్రంతా ఆలోచించిన హర్షిత బుర్రలో ఒక మెరుపులాంటి చిన్న ఆలోచన. తన తల్లి అమాయకురాలే, కానీ అర్భకురాలు కాదు. వంట బాగా చేస్తుంది. సాంబారు పొడి, జంతికలు, చెగోడీలు లాంటివి చేసి ఇళ్లకు వెళ్లి అమ్మితే కొంతవరకు పర్వాలేదు. ముందుగా ఎక్కడో అక్కడ ఆరంభం చెయ్యాలి. తాము ఎదురుగుండా ఉన్న మార్గాన్ని సుగమంగా మార్చుకోవాలంటే ముందు నడవడం మొదలు పెట్టాలి. అడుగులు వేయడం మొదలు పెడితే మార్గాన్ని సుగమం చేసుకునే ఊహలు దాన్ని వెన్నంటే వస్తాయి అనుకుంది హర్షిత. అవసరాలు, కష్టాలు మనిషిని రాటు తేలుస్తాయి. జరుగుబాటుంటే సోమరతనమంత సుఖమైన స్థితి లేదు. ఏనాడైతే జరుగుబాటు లేదన్న విషయం తెలుస్తుందో ఆ రోజే మనిషి జీవిత పోరాటానికి సన్నద్ధమవుతాడు. జీవిత సంఘర్షణలో ఎన్నో ప్రయాసలు, ఎన్నో మజిలీలు. పుడుతూనే నోట్లో బంగారు చెంచాతో పుట్టేవాళ్లు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. కొంతమందికి అతి చిన్న వయసులో జీవన పోరాటం మొదలవుతుంది. సరుకులు బజార్ నుంచి తీసుకొచ్చి ఏమేం చేయాలో తల్లికి వివరించింది. అయిన ఖర్చు మీద కొంత లాభం చేర్చి ప్రతి దానికి ఒక ధర నిర్ణయించింది. మార్కెట్లో ఉన్న వస్తువును దాని ధరను తరిచి చూసింది. తాము అంతకన్నా తక్కువ ధరకు ఇవ్వగలిగితే పర్వాలేదని నిశ్చయించుకుంది. ప్రస్తుతానికి తన చదువును ఆపక తప్పదు. తమ్ముడి మాత్రం స్కూలుకు పంపి హర్షిత కార్యోన్ముఖురాలైంది. తల్లి తయారు చేసిన సరుకులు అందంగా కవర్లలో ప్యాక్ చేసి దానిపైన లేబుల్స్ అంటించి అందమైన అక్షరాలతో సరుకుల పేర్లు దానిమీద రాసింది. పొద్దున్నే లేవడం, స్నానం ముగించి ఈ సరుకులన్నీ ఒక బ్యాగులో వేసుకుని భోజనం చేసి మధ్యలో ఆకలి వేస్తే తినడానికి వీలుగా ఒక చిన్న డబ్బాలో ఇడ్లీ, దోశ, ఉప్మా ఏదో ఒకటి పెట్టుకుని బయలుదేరేది. కొత్తలో ఈ పని అంత సులభంగా ఉండేది కాదు. చిన్న వయసు, ఆశే కాని అనుభవం లేదు. మొహం మీదే తలుపు వేసేసేవాళ్లు కొంతమంది అయితే, ఎక్కువ లాభాలు లేకుండా ధర నిర్ణయించినా ఇంకా చవకగా ఇస్తారేమో అని బేరాలు సాగించేవాళ్లు కొంతమంది.
ఒక్కొక్క రోజు ఒక్కో పాఠాన్ని నేర్చుకుంటూ ముందుకు సాగడానికి ప్రయత్నిస్తోంది హర్షిత. కావేరి జీవితంలో ఎలాంటి మార్పు లేదు. ఇది వరకు మొగుడు చెప్పినట్లు వినేది ఇప్పుడు కూతురు చెప్పినట్లు వింటోంది. రాగా పోగా తేడా అల్లా ఇది వరకు అధికారం, ఇప్పుడు ఆప్యాయత అంతే. హర్షితకు ఎవరో సలహా ఇచ్చారు. స్కూలు ఆవరణలో నుంచుంటే స్కూల్లో పనిచేసే టీచర్లు ఇంటికి వెళుతున్న సమయంలో వాళ్లను ప్రార్థిస్తే అమ్మకం బాగా జరగవచ్చని. వాళ్ళు చెప్పిన ఆలోచనకు కార్యరూపం ఇవ్వడానికి బయలుదేరింది హర్షిత. ఎర్రని వేలుపు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. మెడలో ఉన్న చున్నీని తల మీద కప్పుకుంది. భుజాన సంచి, పైన ఎండ. కారుతున్న చెమటలు తుడుచుకుంటూ వడలిన పుష్పంలా ఉంది హర్షిత. అప్పుడే స్కూలు ముందు ఒక కారు ఆగింది. కారులోంచి దిగుతున్న మంజరి చూపులు హర్షిత మీద పడ్డాయి. అలసటతో చెమట కారుతూ ఇంత ఎండలో భుజాన సంచితో ఈ పిల్ల స్కూల్ ముందు ఎందుకు నిలబడింది అన్న అనుమానం వచ్చింది. తన అనుమాన నివృత్తి కోసం కారు దిగి నడుచుకుంటూ హర్షిత సమీపానికి వచ్చింది. ఏమ్మా, ఇంత ఎండలో ఇక్కడ ఎందుకు నుంచున్నావు అంది. సంచిలో సరుకులు తీసి చూపిస్తూ, మా అమ్మ ఇంట్లో చేసింది మేడం, చాలా రుచిగా ఉంటాయి. స్కూల్లో టీచర్లు తీసుకుంటారేమో అని ఇక్కడ నిల్చున్నాను. స్కూల్ అయిపోయాక వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఎవరైనా కొంటారేమోనన్న ఆశ అంది. మంజరి ఆలోచనలో పడింది. నిండా 15 ఏళ్ళు లేవు. చదువుకోవలసిన వయసులో ఈ అమ్మాయి పనిచేస్తుందంటే ఆర్థిక ఇబ్బందులు ఉండుంటాయి. వివరాలు తర్వాత కనుక్కోవచ్చు అనుకుని, నాతో స్కూల్లోకి రా, నేను నీకు సహాయం చేస్తాను అంటూ ఆ అమ్మాయిని స్కూల్ ఆవరణలోకి భుజం మీద చేయివేసి తీసుకువెళ్ళింది. నేరుగా ప్రిన్సిపాల్ రూముకు వెళ్ళింది. మంజరిని చూడగానే నవ్వుతూ సాదరంగా ఆహ్వానించింది ప్రిన్సిపాల్. మంజరితో పాటు ఉన్న ఆ పిల్ల ఎవరో అర్థం కాలేదు. మంజరి తనతో పాటు ఆ అమ్మాయిని కూడా కూర్చోమంది. కుర్చీలో కూర్చుంటూ అంది మంజరి, మీరు నన్ను ఎందుకో రమ్మన్నారట. నేను కారు దిగుతుంటే ఈ అమ్మాయి దగ్గర కొన్ని సరుకులు ఇంట్లో చేసిన ఉన్నాయి. మీ స్కూల్లో టీచర్లు ఎవరైనా కొంటారేమో కనుక్కోండి. మార్కెట్ కన్నా ఇంట్లో చేసిన వస్తువులు నాణ్యత ఉంటాయి. ఈ వస్తువులు కొనడం ద్వారా ఈ అమ్మాయికి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈ విధంగా తన కాళ్ల మీద తను నిలబడాలన్న ఆత్మవిశ్వాసానికి మనం మెచ్చుకోవాలి అంది మంజరి. మంజరి పిల్లలిద్దరూ ఆ స్కూల్లో చదువుతున్నారు. కిరణ్, కార్తీక. కార్తీక 6వ క్లాసు, కిరణ్ 4వ క్లాసు. మంజరికి ఆ పిల్లలకు ఉన్న సంబంధం ఆ స్కూల్ ప్రిన్సిపాల్కి తెలుసు. మంజరి గురించి అన్ని విషయాలు, ఆమె చేసే మంచి పనులు తెలుసు. అందుకే మంజరి పట్ల గౌరవం ఆవిడకు. ఈసారి యాన్యువల్ ఫంక్షన్కు మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా అనుకుంటున్నాం. ముందుగా మీ పర్మిషన్ తీసుకుందామన్న ఉద్దేశంతో మిమ్మల్ని రమ్మని పిలవడం జరిగింది. మీకు తెలుసు కదా నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవని. నాకు తోచింది చేయడం తప్ప ఈ వయసులో నేను ఏదీ ఆశించి చేయడం లేదు. దేశంలో అందరినీ బాగుపరిచే ఉద్దేశం కానీ ఆలోచన కానీ నాకు లేవు, చేయలేను కూడా. నాకు తోచిన రీతిలో నాకున్న పరిధిలో సమాజానికి ఇతోధికంగా సాయపడాలన్నది నా కోరిక.
నేను చేసే ఈ చిన్న పనులకు మీరేదో పెద్ద పేర్లు పెట్టి నన్ను ఒక గొప్పదాని కింద జమకట్టి ప్రముఖ వ్యక్తి కింద నాకు ఇంపార్టెన్స్ ఇవ్వకండి. నాకు ఇవన్నీ ఇష్టం ఉండదు. అందరిలాగే కిరణ్ కార్తీకల తల్లిదండ్రులుగా గార్డియన్స్గా యాన్యువల్ ఫంక్షన్కి వస్తాం అంది. మంజరిని ఒప్పించడానికి నోరు తెరవబోతున్న ప్రిన్సిపాల్ను సున్నితంగా వారిస్తూ, నగరంలో చాలా ప్రముఖులున్నారండి, వాళ్ళని పిలవండి, ఇంతకన్నా నేను చెప్పలేను. వీలుంటే ఈ అమ్మాయికి సహాయం చేయండి. మంజరిని ఒప్పించడం సాధ్యం కాదనుకుని, షూర్, అలాగే, నీ పేరేంటమ్మా అని అడిగింది ప్రిన్సిపాల్. హర్షితండి అని చెప్పింది. నీ బ్యాగులో ఉన్న సరుకులు ఇక్కడ వదిలి రేపురా, నీ సరుకులన్నీ మా స్టాఫ్ కొనేట్లు చేసి డబ్బులు నీకు అందజేస్తాను, రేపొచ్చి నీ డబ్బులు కలెక్ట్ చేసుకో అంది ప్రిన్సిపాల్. హర్షిత మనసులో అనుకుంది, ఈ మంజరి గారెవరో చాలా పవర్ఫుల్ లేడీలా ఉంది అని. కొద్ది క్షణాల్లో హర్షిత, మంజరి లేచి వాళ్ళ వాళ్ళ నెలవులకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత పనిలో పడి మంజరి చాలా రోజులు హర్షిత గురించి ఆలోచించలేదు. ఒకరోజు సాంబార్ పొడి అయిపోయింది. అప్పుడు సడన్గా హర్షిత జ్ఞాపకం వచ్చింది. అరే, ఆ రోజు ఆ పిల్ల దగ్గర నుంచి తను కూడా సరుకులు కొని ఉండవలసింది. తను వాడుకుని బాగుంటే తనకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పుంటే ఆ అమ్మాయికి సాయపడినట్లుండేది అనుకుంది. అలా అనుకున్న మరుక్షణం ప్రిన్సిపాల్కు ఫోన్ చేసి హర్షిత గురించి అడిగింది. ప్రిన్సిపాల్ ఇచ్చిన సమాధానం మంజరిని నిరాశకు లోన్ చేసింది. హర్షిత మర్నాడు స్కూలుకొచ్చి డబ్బులు తీసుకుని తన సరుకులన్నీ అమ్ముడయ్యేందుకు హర్షం వ్యక్తం చేసి వెళ్ళిపోయింది. మళ్ళీ రాలేదు. ఈ విషయం తెలుసుకున్న మంజరి చాలా బాధపడింది. హర్షిత ఏ కారణాల చేత రాలేదో, తన గురించి వివరాలు కూడా అడగలేదు. ఇంత తొందరగా ఆ అమ్మాయి ఆర్థిక బాధలు తీరిపోయాయా? హర్షితను చూసిన ఉత్తర క్షణంలోనే ఆ అమ్మాయికి జీవితం పట్ల ఒక అవగాహన, దేన్నైనా సాధించడానికి వెనుకాడని మనస్తత్వం ఉన్నట్లు కనపడ్డాయి. ఇంత చిన్న వయసులో కుటుంబ బాధ్యతలు తలకెత్తుకునే పరిస్థితులు ఏముంటాయి? తల్లిదండ్రులు లేరా? ఆ అమ్మాయిని గురించిన ఆలోచనలతో మంజరి మనసు పరిపరి విధాల పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. వాటిని ఎక్కడ ఆపాలో తెలియలేదు. అమ్మా, గుడికి వెళదామా అన్న యాదయ్య భార్య లక్ష్మి మాటలతో ఈ లోకంలోకొచ్చింది. ఆమె ఎదురుగా పూజా సామగ్రితో నిలబడ్డ లక్ష్మిని చూడగానే తన ఆలోచనలు పక్కకు పెట్టి గుడికి వెళ్ళడానికి తయారైంది. వారంలో 2 రోజులు గుడి, 2 రోజులు తోటపని, 2 రోజులు ఊళ్ళో ఆమె ధన సహాయం చేసే వృద్ధాశ్రమాలు, అనాథ శరణాలయాలు అన్నీ సందర్శించడం, ఆదివారాల్లో ఇంట్లో సభ్యులతో కలిసి గడపడం ఆమె అలవాటు. ప్రతి ఆదివారం వాళ్ళింట్లో ఒక చిన్న పండగలా ఉంటుంది. జెన్నీ, మంజరి కూడా పిల్లలతో పిల్లలైపోయి ఆటలు పాటలు కేరింతలు చేస్తారు. యాదయ్య, లక్ష్మి వాళ్ళ పిల్లలు అందరూ ఆ ఆటపాటల్లో భాగస్వాములే. అందుకే ఆ ఇంట్లో అందరూ ఆదివారం కోసం ఎదురు చూస్తారు. ఆనందంగా గడిపే ఆ రోజంటే అందరికీ ఇష్టం.
మంజరి జంట నగరాల్లో ఉన్న ఏ గుడి వదిలిపెట్టకుండా అన్ని గుళ్ళకి వెళుతుంది. ఆ రోజు చిక్కడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళింది. కారు దిగి లక్ష్మీ పూజా సామాన్తో అనుసరించగా గుడి ఆవరణలో అడుగు పెట్టింది. గుడిలో ఒక స్తంభాన్ని కానుకుని కళ్ళు మూసుకున్న హర్షిత కనిపించింది. ఆమెను చూడగానే మంజరికి చాలా ఆనందం కలిగింది. హర్షితను ఎలా కలవాలా అనుకున్న తనకు దైవ సాన్నిధ్యంలో ఆమెను కలవడం దేనికో సంకేతంలా అనిపించింది. మెల్లిగా ఆమె దగ్గరకు వెళ్లి భుజం మీద చేయి వేసింది. భుజం మీద స్పర్శకు కళ్ళు తెరిచిన హర్షిత ఎదురుగా మంజరిని చూసి ఆశ్చర్యపోయింది. కంగారుగా లేచి నుంచుని ఏం మాట్లాడాలో తెలియక కండువా కొసలు మెలిపెట్టడం మొదలుపెట్టింది. హర్షిత ఎక్కువగా పరికిణి కండువాలు వేసుకుంటుంది. ఎందుకంటే ఆ బట్టలకు కుట్టుకూలి ఇవ్వనక్కర్లేదు. కావేరి ఇంట్లో కుడుతుంది. అందరిలా పంజాబీ డ్రెస్సు వేసుకోవాలనున్న ఆ కోరికను మనసులోనే తుంచేసింది. తండ్రి ఉండగా కొన్నవి కొన్నున్నాయి. అవి అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటుంది. ఏం హర్షిత, బాగున్నావా అంటూ పలకరించింది మంజరి. బాగున్నానండి, మీరు ఈ గుడికొస్తారా అని అడిగింది. ఏం, ఎందుకలా అడిగావు? నేనెప్పుడూ చూడలేదు. నేను తరచూ ఈ గుడికొస్తూ ఉంటాను అంది హర్షిత. నేను తరచూ రాను, అప్పుడప్పుడు వస్తాను. ఊళ్ళో ఉన్న మిగిలిన గుళ్ళకు కూడా వెళతాను. నువ్వు తరచూ ఇక్కడికి వస్తానంటున్నావు అంటే మీ ఇల్లు ఇక్కడికి దగ్గర? అవునండి, ఈ గుడికి 2 వీధుల అవతలే మా ఇల్లు, అందుకే ఇక్కడికి వస్తాను. సరే రా, ముందు దేవుడి దర్శనానికి వెళదాం, ఆ తర్వాత నీతో మాట్లాడాలి అంది మంజరి. హర్షిత ఆశ్చర్యంగా చూసింది. తనతో మాట్లాడడానికి ఈవిడికేం మాటలున్నాయి అని. పెద్దావిడ కదా, ఎందుకు ప్రశ్నించడం అని భగవత్ దర్శనానికి ఆమెను అనుసరించింది. ఆ కళ్యాణమూర్తి ఏడు కొండలవాణ్ణి దర్శించుకున్నాక గుడి మెట్ల మీద ఒక వారగా కూర్చున్నాక అడిగింది మంజరి. నీ గురించి చెప్పమ్మా, ఆ రోజు హడావిళ్ళు అడగలేకపోయాను. ఇంత చిన్న వయసులో చదువు మానేసి ఈ అమ్మకాలేంటి? నిన్ను గురించి ప్రిన్సిపాల్ని అడిగాను. ఆ రోజు తర్వాత నువ్వు మళ్ళీ రాలేదని తెలిసింది. ఏమైనా వేరే కొత్త పని మొదలుపెట్టావా? మంజరి మాటల్లోని ఆప్యాయతకు మంచు కరిగినట్లుగా ఎన్నో రోజులుగా ఘనీభవించిన కన్నీళ్లు చెంపల మీద జాలువారాయి. ఆ అమ్మాయి కన్నీళ్లు చూసి కంగారు పడింది మంజరి. అరే, నేను ఏమన్నాను? నీకు బాధగా ఉంటే చెప్పొద్దులే, ఏదో తెలుసుకోవాలన్న కుతూహలం కొద్దీ అడిగాను అంటూ భుజం మీద చేయి వేసింది. ఆ స్పర్శలోని ఆప్యాయతకు చలించిన హర్షిత ఆవిడ ఒళ్ళో తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆకుచాటు పిందిలా పెరగాల్సిన వయసులో కష్టాలను ఎదుర్కోవాల్సి రావడం ఎంత కష్టతరమైందో అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. హర్షిత ఏడుస్తున్నంతసేపు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఆమె వీపు నిమురుతూ ఉండిపోయింది మంజరి. కొంతసేపటికి తెప్పరిల్లిన హర్షిత ఆవిడ ఒళ్ళో నుంచి గబుక్కుని లేచి సిగ్గుపడుతూ కళ్ళు తుడుచుకుంటూ సారీ అండి అంది. ఎవరో పెద్దగా పరిచయం లేని మనిషి దగ్గర అంత దుఃఖం ఎందుకొచ్చిందో అర్థం కాలేదు. తన మనసు ఓదార్పు కోరుకుంటుందా అనుకుంది హర్షిత.
ఏం పర్వాలేదు, మీ అమ్మలాంటి దాన్ని. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నాకు ఏదో తెలియని వాత్సల్యం కలిగింది కాబట్టి నీ సమస్యలు ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోవచ్చు అంది మంజరి. మంజరి మాటలతో ఏదో సాంత్వన కలిగినట్లు అనిపించింది. మెల్లగా తన గురించి అన్ని వివరాలు ఆమెతో చెప్పింది. ఈ మధ్య అమ్మ ఒంట్లో బాగుండడం లేదు. అందుకే అమ్మ పొడులు జంతికలు తయారు చేయలేకపోతోంది. నాకు ఏదో కొద్దిగా వంట చేయడం వచ్చు, కానీ మిగిలినవి చేతకావు. ఇది కూడా ఈ మధ్య నేర్చుకున్నాను. అమ్మ ఆరోగ్యం బాగుపడితేనే కానీ మళ్ళీ ఆ పని మొదలు పెట్టలేం. అప్పటిదాకా ఏం చెయ్యాలో, ఇల్లు ఎలా గడుస్తుందో అర్థం కావడం లేదు. బ్యాంకులో ఉన్న డబ్బులు తరిగిపోతున్నాయి. అమ్మ మందులు, ఇంటి ఖర్చులు, తమ్ముడి స్కూల్ ఫీజు ఇవన్నీ అందులోనే గడవాలి. ఏం చేయడానికి పాలుపోని పరిస్థితుల్లో చిక్కుకున్నాను. కాసేపు భగవత్ సన్నిధానంలో కూర్చుందామని వచ్చాను అంది. సరే, మీ ఇంటికి నన్ను తీసుకెళతావా అంది మంజరి. వాళ్ళింటికి వెళ్ళి పరిస్థితులు ఆకలింపు చేసుకుందామన్న భావనతో. మీరు మా ఇంటికి వస్తారా అంటూ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది హర్షిత. ఏం రాకూడదా? అబ్బే అది కాదండి అని తడబడుతున్న ఆ పిల్లను మెల్లిగా దగ్గరకు తీసుకుని నడుమరి అంటూ లక్ష్మి వైపు తిరిగింది బయలుదేరమన్నట్లు. మంజరి, హర్షిత కారు వెనక సీట్లో కూర్చున్నారు. లక్ష్మి చెప్పవలసిన అవసరం లేకుండానే ముందు సీట్లో భర్త పక్కన కూర్చుంది. హర్షిత దారి చూపగా యాదయ్య కారు ఆమె ఇంటివైపు మళ్లించాడు. చుట్టుపక్కల అపార్ట్మెంట్లొచ్చినా ఇంకా కొంతమంది తమ పాత ఇళ్లను వదల్లేక ఆ ఇళ్లను చిన్న చిన్న పోర్షన్స్గా చేసి అద్దెలకిచ్చారు. అలాంటి ఒక పోర్షన్లో హర్షిత వాళ్ళు అద్దెకుంటున్నారు. 2 గదులు, వంటిల్లున్న ఇల్లది. కొంత ఫర్నిచర్ హర్షిత తండ్రి టైంలో కొన్నది అలాగే ఉండడంతో అవి వాళ్ల పాత వైభవాన్ని గుర్తు చేస్తున్నాయి. ఆ వీధిలో అంత ఖరీదైన కారు రావడం, అందులోంచి హర్షిత దిగడం, ఆమెతో ఉన్న మంజరిని చూసి చుట్టుపక్కల వాళ్ళు వింతగా ఇళ్లలోంచి తొంగి చూశారు. హర్షిత, మంజరి, లక్ష్మి లోపలికి దారి తీశారు. సోఫాలో ఉన్న గుడ్డలు తీసి కూర్చోండి మేడం అంటూ చేతిలో ఉన్న గుడ్డలు లోపల పెట్టడానికి వెళ్ళింది. అమ్మా అన్న కూతురి పిలుపుతో అప్పటిదాకా దగ్గి అలసిపోయిన కావేరి మెల్లగా కళ్ళు విప్పి చూసింది. మెల్లగా తల్లికే వినపడేటట్లుగా మంజరి గురించి చెప్పి ఆవిడ వచ్చినట్లు తెలియపరిచింది. ఓపిక తెచ్చుకుని మెల్లగా మంచం మీద నుంచి లేచి ముందు గదిలోకి వచ్చింది కావేరి. నమస్కారమమ్మా, మీ గురించి మా హర్షిత చెప్పింది అంటూ చేతులు జోడించింది. అంత గొప్ప ఆవిడ తమ ఇంటికి ఎందుకొచ్చిందో అర్థం కాలేదు. ఆ కాస్త సమయంలోనే వాళ్ళెంత దీనావస్థలో ఉన్నారో గ్రహించింది మంజరి. కావేరి నడిచొస్తుంటే అస్థిపంజరం నడిచొస్తున్నట్లుగా ఉంది. ఎక్కువసేపు మంచంలో పడుకుని గడపడం మూలాన జుట్టంతా అట్లకట్టుంది. హర్షిత 2 స్టీలు గ్లాసుల్లో కాఫీ చేసి తీసుకొచ్చింది. తీసుకోండి మేడం అంటూ గ్లాసులున్న చిన్న ప్లేటు ఆమె ముందుకొంచి తీసుకోమన్నట్లుగా చూసింది. ఆ పిల్ల కళ్ళల్లో కనబడుతున్న ఆప్యాయతకు కాదనలేక కాఫీ తీసుకుని రెండో గ్లాసు కావేరికిస్తూ, మీరిలా వచ్చి నా పక్కన కూర్చోండి అంది మంజరి కావేరిని. కావేరి మూలగా ఉన్న ఒక స్టూల్ జరుపుకుంటూ కూర్చుని, నేను కాఫీ మానేశాను, ఆ గ్లాసు మీ పక్కనున్న ఆమెకివ్వండి అంది.
మారు మాట్లాడకుండా ఆ రెండో గ్లాసు లక్ష్మికిచ్చింది. మంజరి ఎంత చనువిచ్చినా తన పక్కన కూర్చోమన్నా లక్ష్మి ఎప్పుడూ తన పరిధి దాటదు. అందుకే సోఫా పక్కన నేల మీద కూర్చుంది. ఆమెిచ్చిన కాఫీ గ్లాసు అందుకుంది. హర్షిత వైపు చూస్తూ, మీ తమ్ముడేడమ్మా కనపడ్డేమిటి? ఈ పాటికి స్కూలు అయిపోయింటుంది కదా అంది మంజరి. ఆడుకునేందుకు వెళ్ళుంటాడు, కాసేపట్లో వస్తాడు అంది హర్షిత. తన మనసులో రూపుదిద్దుకున్న ఆలోచనలను బహిర్గతం చేయడం మంచిదనుకుంది మంజరి. తన ఆలోచనను వాళ్ళు హర్షిస్తారో లేదో తెలీదు. అయినా చెప్పాక కదా వాళ్ళు హర్షిస్తారో లేదో తెలియడానికి. గొంతు సవరించుకుని, కావేరి గారు, మీ ఇంటి పరిస్థితి హర్షిత ద్వారా నాకు తెలిసింది. ప్రస్తుతం మీరున్న పరిస్థితుల్లో ఎవరిదో ఒకరి చేయూత కావాలి. ఆ చేయూత నేను అందించడానికి సిద్ధంగా ఉన్నాను. ముక్కు మొహం తెలియని నేను మీకెందుకు సహాయం అందజేయాలనుకుంటున్నానన్న సందేహం మీకు కలగచ్చు. నా శక్తి మేరకు నాకు తటస్థపడ్డ వాళ్లలో మంచివాళ్లు ఎవరైనా కష్టంలో ఉంటే ఇతోధికంగా సహాయపడాలన్నది నా అభిమతం. ప్రపంచంలో అందరికీ సహాయపడగలనని నేను అనుకోవడం లేదు. ఒకానొకప్పుడు అలాంటి కష్టాలు నేను అనుభవించిందాన్నే. కాబట్టి ఆ కష్టాలను అధిగమించడానికి నాకు చేతనైన సహాయం చేయాలని నా కోరిక. మొదటి చూపులోనే హర్షిత పట్ల నాకు సద్భావం ఏర్పడింది. చదువుకోవాల్సిన వయసులో కుటుంబ బాధ్యతను నెత్తిన వేసుకుంది. ఇంత ఆత్మాభిమానం, తెలివితేటలు ఉన్న పిల్ల చదువుకుని పెద్దదైతే రేపు సమాజానికి గర్వకారణంగా మారి తను కూడా సమాజానికి ఉపయోగపడాలని నా కోరిక. మీరేమంటారు అంది మంజరి. నాకేం తెలీదండి అంది కావేరి. అమ్మకంత పెద్ద మాటలు అర్థం కావండి. అమ్మ అమాయకురాలు, పెద్దగా చదువుకోలేదు కూడా. అందుకే ఇంటి బాధ్యత నేను నెత్తిన వేసుకున్నాను. చిన్నతనం నుంచి ఆవిడ తెలివి తక్కువతనాన్ని ఆసరా చేసుకుని అందరూ ఆమెను వాడుకునేందుకు ప్రయత్నించారు తప్ప ఆవిడ గురించి ఆలోచించలేదు అంది హర్షిత. సరే, నేను చెప్పదలుచుకుంది నీతోనే మాట్లాడతాను. నేను నీ చదువు, నీ తమ్ముడి చదువు బాధ్యత తీసుకుంటాను. మీ అమ్మగారి ఆరోగ్యం కుదుట పడ్డాక ఆవిడ చేయగలిగిన పని ఏదైనా ఏర్పాటు చేస్తాను. ఇవన్నీ నేను ఫ్రీగా మీకెందుకు చేస్తున్నాను అని నువ్వు అనుకోవచ్చు. ఇందులో నాదో కండిషన్ ఉంది. నువ్వు నీ తమ్ముడు చదువులకయ్యే ఖర్చులు అనా పైసలతో సహా రాయబడుతుంది. మీరిద్దరూ ఎంతవరకు చదువుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ మీ చదువులు పూర్తయ్యి ఉద్యోగాలొచ్చాక ఈ అయిన ఖర్చు బాకీ కింద తీర్చినా సరే, లేక మీరిద్దరూ ఇంకో ఇద్దరికి ఇలాగే చేయూతిచ్చినా సరే, ఇలా ఒక దీపం నుంచి ఇంకో దీపం వెలిగించడం మొదలు పెడితే కొంతైనా దేశంలో పేదరికం, నిరక్షరాస్యత దూరం అవడానికి ఆస్కారం ఉంటుంది. నువ్వు కొంచెం పెద్దదానివి కాబట్టి ఖాళీ టైంలో చిన్న క్లాసుల వాళ్లకు ట్యూషన్ చెప్పి డబ్బు సంపాదించుకోవాలి. అది నీ పై ఖర్చులకు పనికొస్తుంది. నా సలహా నచ్చిందా అని అడిగింది మంజరి. హర్షితకి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. లోకంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని. కానీ ఆవిడ ఆలోచన ఎంత మంచిది. ఇలాంటి చైన్ రియాక్షన్తో సమాజంలో కొంతమందికైనా మేలు జరుగుతుంది కదా.
మీ సలహా చాలా చాలా బాగుంది. తుఫాన్లో చిక్కుకున్న నావలా ఉన్న మా పరిస్థితిలో మీలాంటి దేవత వచ్చి ఇలా వరాలిస్తానంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు అంటూ చెంపల మీద కారుతున్న కన్నీటిని సైతం తుడుచుకోవడం మరిచిపోయి వంగి ఆమె పాదాలకు నమస్కరించింది. పాదాలకు నమస్కరిస్తోన్న హర్షితను ప్రేమగా లేపి అక్కున చేర్చుకుంది మంజరి. అలా మంజరి జీవితంలో ప్రవేశించింది హర్షిత. హర్షితని ఆమె తమ్ముడు అభయ్ను స్కూల్లో జాయిన్ చేసింది. కావేరికి టీబీ ఆరంభ దశలో ఉంది. ఆమెకు మంచి వైద్యానికి ఏర్పాట్లు చేసింది. కావేరి ఆరోగ్యం బాగుపడ్డాక ఆమెను ఒక అనాథ శరణాలయంలో పిల్లలను చూడ్డానికి ఆయాగా నియమించబడింది. హర్షిత చాలా తెలివైన పిల్ల. చదువు మీద అమితమైన ఆసక్తి. 10th state first వచ్చింది. తర్వాత ఏం చదువుతావో నిర్ణయించుకుంటే దాన్ని బట్టి ఇంటర్లో గ్రూపు సెలక్షన్ చేసుకోవచ్చు. నీ నిర్ణయం ఏమిటి అని అడిగింది మంజరి. చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలన్న కోరిక ఆమె మనసులో బలంగా ఉంది. కానీ డాక్టర్ చదవడం అంటే మాటలు కాదు, అది డబ్బుతో కూడుకున్న పని. అది కాక తొందరగా జీవితంలో సెటిల్ అయ్యి బాధ్యతలు చేపట్టడానికి అవకాశం ఉండదు. తటపటాయిస్తున్న హర్షితను చూసి, నీ మనసులో ఉన్న కోరికను బయటపెట్టు. నువ్వు ఎన్నుకున్న మార్గం సరైందో లేదో నేను ఆలోచించి నీకు మార్గం చూపించగలుగుతాను అంది మంజరి. మెల్లిగా తన మనసులోని కోరికను బయటపెట్టింది. తన భయాలను కూడా బహిర్గతం చేసింది. ఆమె భయాలను విని చిరునవ్వు నవ్వి, నీకు ఏ అడ్డంకి లేదు, నువ్వు ఏం చదువుకున్నా నేను చదివిస్తాను అంది మంజరి. అలా హర్షిత ఇంటర్ అవగానే మెడిసిన్లో జాయిన్ అయింది. అభయ్ను రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ చేశారు. కావేరి అనాథ శరణాలయంలోనే ఉండడం మొదలుపెట్టింది. ఆమె జీతం అభయ్ స్కూల్ ఫీజులకు సరిపోతుంది. హర్షిత ఇప్పుడు మంజరింట్లోనే ఉంటోంది. ఆ రోజు మాల్లో కనబడ్డ మనిషి గురించి గుర్తుకొచ్చినా ధైర్యం చేసి మంజరిని అడిగే చనువు లేదు.